చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం రాయవారిపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న పుచ్చలవారిపల్లిలో పశువుల పండుగను స్థానికులు అట్టహాసంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగలో నిర్వహించే ఈ పండుగను గ్రామస్తులు ముందస్తుగా నిర్వహించడంతో ఈ పశువుల పండుగ ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పీలేరు, చంద్రగిరి, పాకాల, పెనుమూరు, రంగంపేట, పచ్చికాపులం, సదీం తదితర ప్రాంతాల నుంచి తమ తమ పశువులతో వాటి యజమానులు తరలివచ్చారు. కోడెద్దుల పరుగు పందెంలానే తిలకించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో గ్రామం జనసంద్రమయ్యింది. పశువులకు అలంకరించిన రంగు కాగితాలు, చెక్క పలకలు, గంటలు అందరినీ ఆకర్షించాయి. మధ్యాహ్నం గ్రామం నడిబొడ్డున పశువులను ప్రత్యేక పూజలు నిర్వహించిన గ్రామస్తులు రాజవీధిలో పశువులను గుంపులు గుంపులుగా వదిలారు. యువత కేరింతల నడుమ పరుష పందాల జోరుగా సాగాయి. పరుగెడుతున్న ఎద్దుల కొమ్ములు కట్టిన పలకలను సొంతం చేసుకునేందుకు యువకులు పోటీ పడ్డారు. గిత్తలు యువకుల చేతికి చిక్కకుండా రంకెలెత్తాయి. మిద్దెలపైకి చేరుకున్న ప్రజలు ఈ కార్యక్రమం తిలకించారు. ఈ వేడుకలో ఎలాంటి అపశృతి చోటు చేసుకోకుండా కల్లూరు, ఐరాల ఎస్ఐలు వెంకటేశ్వర్లు, జయశ్రీ బందోబస్తు ఏర్పాటు చేశారు.